అలా కొత్తిమీర కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టి గ్రైండ్ చేయడమే. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ లాగా తయారైపోయింది కదా. నేనైతే ఫిల్టర్ చేసుకొని తాగుతాను. మీరు ఇలాగే తాగాలనుకుంటే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని తాగేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా నేను ఒక క్లాత్లో వేసేసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఫిల్టర్ అయ్యేసి వస్తుంది, పిప్పి దాంట్లో పడకుండా ఉంటుంది. క్యారెట్ జ్యూస్ తయారీ. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను ఏమీ యాడ్ చేయలేదు, షుగర్ యాడ్ చేయలేదు, ఏమీ యాడ్ చేయలేదు. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. హెల్దీ, చాలా హెల్దీ అండి. దీంట్లో కరివేపాకు యాడ్ చేసుకుంటే ఇంకా జుట్టు కూడా బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.